ధర్మాసనానికి వెళ్ళారు కాబట్టి ఇది మేబీ రాజ్యాంగ ధర్మాసనానికి కూడా వెళ్ళొచ్చేమో, ఐదుగురు సభ్యులు రాజ్యాంగ ధర్మాసనం వెళ్ళి అసలు టోటల్గా ఎస్ఓపిని రద్దు చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక చట్టాన్ని పార్లమెంట్లో చేసినప్పుడు ఆ చట్టంలోనే మెన్షన్ చేసినటువంటి పాయింట్కి విరుద్ధంగా ఉంది. వాస్తవంగా పార్లమెంటులో చర్చలు జరగకుండా బిల్లులు ఆమోదం పొందితే ఈ దరిద్రమే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ కనుక ఆమోదించేటటువంటి సందర్భంలో ప్రతిపక్షాలు ఆ పాయింట్ రైజ్ చేసి ఉంటే కనుక ఆన్సర్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం అప్పుడే సెటరైట్ చేసి ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేమో వీళ్ళందరూ అరుపులు కేకలు చేయడానికి లోక్సభలకి పార్లమెంట్లకి వెళ్తూ ఉన్నారు.
హ్మ్.
దాంతో మూజువాణి ఓటుతో ఆమోదం పొందేస్తున్నాయి బిల్లులు.
హ్మ్.
మూజువాణి ఓటుతో ఆమోదం పొందే బిల్లు వలన వచ్చేటటువంటి వైఫల్యం ఏంటన్న దానికి సజీవమైనటువంటి సాక్ష్యం ఇది.
హ్మ్.
సెవెంటీన్ ఏ సబ్సెక్షన్ సిలో ఉన్నటువంటిది. అంటే మిగతా వాటిట్లయితే ఒక ఐఏఎస్కి పైన అధికారి ఎవరుంటారు, డిపార్ట్మెంటల్ హెడ్, లేదా ఒక ఐపీఎస్కి డీజీపీ ఇట్లా ఉంటారు, వాళ్ళ అనుమతి తీసుకోవచ్చు అనేది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మీదన ఇక్కడ ఇది ఎందుకు ఇచ్చారు అంటే వాస్తవంగా చెప్పాలంటే ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు కేసుల వల్లనే వచ్చింది.
హ్మ్.
ఇక్కడ ప్రతీకార రాజకీయ కేసులు ఆ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వంతో ప్రతీకారం, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రతీకారం ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి మీద కేసుల్లో కూడా అమాయకమైనటువంటి ఐఏఎస్ని ఐపీఎస్ని ఇరికిస్తున్నారు. అంటే రాజకీయ కక్షలతో తమ ప్రత్యర్థుల మీద కేసులు పెట్టేందుకోసం ఆ కేసులలో ఉట్టి ప్రతి రాజకీయ నాయకుడిదైతే గనక కేసు కొట్టివేయబడుతుందని ఐఏఎస్లు ఐపీఎస్ల మీద కూడా కేసు పెట్టడం ప్రారంభించారు.
హ్మ్. హ్మ్.
jagan కేసులు అదే కదా జరిగింది.
అవును.
వాళ్ళందరూ గొడవ చేశారు కేంద్రం దగ్గరికి వెళ్ళి, మేమే మాకేం పని, మేమేందుకు చేస్తాం అందులో అవినీతికి, మేము అవినీతికి పాల్పడితే సిబిఐతో దర్యాప్తు చేయించండి.
హ్మ్.
కానీ ఒక ప్రొసీజర్ని ఒక రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది, ఆ క్యాబినెట్ నిర్ణయాన్ని మేము అమలు చేస్తే దానివల్ల లోపం వచ్చినా మంచి జరిగినా చెడు జరిగినా ఆ ప్రభుత్వానికి బాధ్యత అవుతుంది, కానీ మధ్యలో మమ్మల్ని ఎందుకు అంటారు?
హ్మ్. హ్మ్.
అట్లాగైతే కనుక.